హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఉదయం మనకి బంగారం ధరలు తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. ఈ రోజు సాయంత్రానికి మళ్ళీ బంగారం ధర అనేది పెరిగిందండి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం ధర ఎంత పెరిగింది, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అని ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని పద్నాలుగు వేల నూట పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అంటే పది గ్రాముల బంగారం ధరకి ఏడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని లక్ష నలభై ఒకటి వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల సవరణ బంగారం ధరకి ఐదు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని లక్ష పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి స్వచ్ఛమైన స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకి ఏడు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు వెండి ధర చూసినట్లయితే రెండు లక్షల ఎనభై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు. వీడియో నచ్చ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఉంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.